హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను చేయించుకున్న గాజులు మీకు చూపిస్తున్నాను.
ఈ శ్రావణంకి నేను తీసుకున్న gold bangles తో మీ ముందుకైతే వచ్చేసానండి, చూసేద్దాం రండి. అయితే నేను gold bangles అనేవి షాప్లో తీసుకోలేదండి, మాకు తెలిసిన గోల్డ్ స్మిత్తో మేమైతే చేయించుకున్నా, ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నానండి. ఇట్లా ఫోర్ bangles అయితే తీసేసుకున్నాను. అయితే ఫోర్ bangles కి ఇట్లా చూడండి, డిజైన్ అయితే ఈ విధంగా తీసుకున్నాను నేను. పైన మనకి యాంటిక్ పాలిష్లో చాలా వస్తున్నాయి కానీ నాకైతే అది నచ్చదండి, నేను గోల్డ్ పాలిష్లోనే తీసుకున్నాను. పైన ఫ్లవర్స్లో మధ్య మధ్యలో స్టోన్స్తో ఫ్లవర్స్లో పెట్టించుకున్నాను. అదేవిధంగా రెడ్ స్టోన్ వచ్చి చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చేలా, మధ్యలో మళ్ళీ గ్రీన్ స్టోన్ వచ్చి రెడ్ వైట్ స్టోన్స్ వచ్చేలాగా ఇట్లా పెట్టేసుకున్నాను. మీకు చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫోర్ bangles తీసేసుకున్నానండి. ఈ ఫోర్ bangles దగ్గర దగ్గర మనకి ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అట్లా పడ్డది. నేనైతే ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో తీసుకున్నా. అది నేనైతే ఇప్పటి వరకు లాస్ట్ శ్రావణ మాసాలకు తీసుకున్నటువంటి చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేసి దగ్గర దగ్గర మనకి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మళ్ళీ మనం మనీ ఇవ్వాల్సి వచ్చింది. ఇట్లా పెద్ద వస్తువులు అంటే ఒకేసారి మనం చేయలేం కదా, ఏమైనా మళ్ళీ ఓల్డ్ ఇవన్నీ ఇచ్చేసుకుంటేనే మనకి మనీ అనేది కొంచెం తగ్గి ఉన్నదాంతో మనం తీసుకోగలుగుతాం కదా. అట్లా నేనైతే ప్లాన్ చేసుకున్నానండి. ఇక చూడండి, టూ bangles కూడా మనం వేసుకోవచ్చు. మధ్యలో నార్మల్ bangles వేసుకొని వీటిని వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇట్లా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఫంక్షన్స్కి ఇట్లాంటి టైంలో యూజ్ చేయాలని నేను తీసేసుకున్నాను. ఈ విధంగా ఉన్నాయండి. మీ అందరికీ bangles నచ్చాయో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఇంకా నా దగ్గర ఉన్నటువంటి ఈ గోల్డ్ని వీడియో చేసి పెట్టాలి అని అనుకుంటున్నా. మీ అందరూ పెట్టాలో లేదో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఫోర్ bangles వేసుకుంటే ఈ విధంగా వచ్చేసింది. Thank you for watching video. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.